హాయ్ అండి, నేను మీ Harilatha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే ఈరోజు మండే కదండి, Saturday అనమాట. Saturday Sunday vlog అనమాట. Saturday morning అండి. పువ్వులు అయితే చాలా వచ్చాయన్నమాట. వీడియో అయితే తీద్దాం కదా అనిపించింది. ఇవి ఎప్పుడు ఫుల్గా ఎక్కువ పువ్వులు వచ్చినా సరే వీటికి వీడియో తీస్తూనే ఉంటున్నాను, మీకు చూపిస్తూనే ఉంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ పువ్వులు మాత్రము. ఈ పువ్వులు అయితే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడ శివాలయం ఉందండి. శివాలయం టెంపుల్ దగ్గర బయట అయితే వేశారనమాట. అక్కడ తీసుకున్నాను అనమాట. చిన్న మొక్క తీసుకున్నాను. ఇది కింద వేరు ఉల్లిపాయలా ఉంటుందండి, చాలా వెరైటీగా కూడా ఉంటుంది. నాటాను, వస్తుందో రాదో అని అనుకున్నాను, కానీ నాటిందనమాట. నాకు ఈ చెట్టు అయితే గుర్తుగా అయితే ఉండిపోయిందండి. వర్షాలు బాగా పడితే మాత్రం చాలా బాగా పూస్తుంది. లేదు అని అంటే మనం వాటర్ అనేది ఎక్కువ వేస్తూ ఉండాలన్నమాట. వాటర్ ఎక్కువగా వేస్తూ ఉంటే మంచిగా చాలా బాగా పూస్తాయి అన్నమాట. చూడండి, జూమ్ చేసి కూడా నేను మీకు వీడియో అయితే చేశాను. ఇందులో కలర్స్ కూడా చాలా ఉంటాయని చెప్పాను కదండి. పింక్, ఎల్లో, వైట్. వైట్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట చాలా చోట్ల. మార్నింగే అనమాట బ్రష్ చేశాను. బ్రష్ చేసిన వెంటనే వెళ్ళి వీడియో అయితే తీశాను అనమాట. మొన్నంతా కొద్దిగా వర్షాలు ఎక్కువ పడ్డాయి కదండి, అందుకని చెప్పి బాగా పూచాయన్నమాట పువ్వులన్నీ. నిజంగా చూడండి, పువ్వు అది ఎంత అందంగా ఉందో. వీడియో తీస్తున్నప్పుడు కూడా అది చాలా క్లారిటీగా ఎంత బాగా అందంగా కనిపిస్తుందో. అయిపోయింది వీడియో. ఇంక నెక్స్ట్ అయితే ఇంక నేను ఆ రోజైతే Saturday చేమదుంపలు పులుసు అయితే పెట్టానండి. చాలా బాగా కుదిరిందనమాట. వీడియో అయితే నేను తీయలేదు, ఇంకొకసారి అయితే వీడియో అయితే షేర్ చేసుకుంటానండి. చాలా బాగా కుదిరింది. దగ్గరికి వచ్చి పులుసు కొద్ది దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తానమాట. రెండు పూటలకి కలిపి ఒకేసారి చేస్తాను. ఇంక ఇదైతే సండే మార్నింగ్ అనమాట. సండే మార్నింగ్ నేను ఉప్మా అయితే చేస్తానండి, వెజిటేబుల్ ఉప్మా. అదే మీకు మన ఛానల్లో కూడా పెట్టానండి ఒకటి రెండు సార్లు. ఎర్నోకు ఉంటుంది కదా, ఎర్నోక ఎప్పుడు చేసినా కూడా నేను వెజిటేబుల్స్ అంటే క్యాప్సికము, క్యారెట్, స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్ను అవన్నీ కూడా వేసేసి కొద్దిగా పల్లీలు వేసేసి మంచిగా ఉప్పు కారం, సారీ అండి ఉప్మాలో ఉప్పు కారం వేయం కదా, ఉప్పు అలాగే కొద్దిగా పల్లీలు, టమోటా, ఆనియన్స్ అవన్నీ కూడా వేసేసి బాగా వేయిస్తానండి. వేయించేసి ఉప్మాలాగే పోపెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు చాలామంది పిల్లలు తిన్నారు కదండి ఉప్మా అదిని. ఎర్నోక్ అనేది మంచిదే కాబట్టి, గోధుమలతో చేస్తారు కాబట్టి మంచిదే కాబట్టి మనకి ఎర్నోక్ అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఒకసారి చెప్తాను చూడండి. ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసి, కొద్దిగా పల్లీలు వేసి, అందులో మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అంటే మ్యాక్సిమం అయితే ఈ వెజిటేబుల్స్ అయితే చాలా బాగుంటాయండి. Sweet corn, carrot, capsicum, tomato, onion వీటితో ఇవి ఉన్నప్పుడు ఎక్కువ చేస్తానన్నమాట ఈ ఉప్మా. నేను మామూలుగా కూడా చేస్తాను, కానీ ఇవి ఉన్నాయంటే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇవన్నీ బాగా వేయిస్తాను అనమాట. ఒక 2 నిమిషాలు వేయించి అందులో కొద్దిగా ఉప్పు వేసేసి తర్వాత వాటర్ వేసేస్తానండి. వాటర్ వేసేసి కొద్దిగా నూక వేసుకుంటానమాట. పొడి పొడిగా వచ్చేలా చేస్తాను, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఎక్కువగా ఏమైతే పెట్టట్లేదండి, ఇంక ఇంతేనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే నేను మళ్ళీ మీకు మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మండే కోసం అని చెప్పేసి నేను ఇడ్లీ పప్పు అండి, ఇడ్లీ పప్పు అయితే నానబెట్టాను అనమాట. నూక ఇడ్లీ పప్పు ఇది కూడా రెండు కూడా ఒకేసారి అయితే నేను నానబెట్టేసుకున్నాను. నూక ఎంత ఎక్కువసేపు అయితే నానితే అంతసేపు మనకి బాగుంటాయి కదా, ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయన్నమాట. ఫస్ట్లో అయితే నేను ఎప్పుడు కూడా ఇడ్లీ నూక పప్పు రుబ్బేసిన తర్వాత నానబెట్టి అప్పుడు కలిపేదాన్నండి. అప్పుడు అలా కాకుండా పప్పు అయితే ఎప్పుడైతే నానబెడుతున్నామో అదే టైంలోని నూక కూడా నానబెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీ నూక నానబెట్టుకుంటే బాగా మెత్తగా నూక కూడా మెత్తగా అవుతుంది, బాగుంటుంది కూడా ఇడ్లీలు. కాబట్టి ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలా ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.